నెలలు జైల్లో పెట్టాలి. కేటీఆర్ పై రేవంత్ సర్కార్ ప్లాన్. లగచర్ల కేసు అరెస్టు చేసేందుకు ప్రయత్నాలు. జైలుకు పంపించి బయటకు రాకుండా చూడాలని ప్లాన్. జైలుకి వెళ్ళాక వేరే కేసులలో పెట్టాలని కార్యాచరణ. ఇప్పటికే 2-3 సార్లు అరెస్ట్ అంటూ ప్రచారం. కేటీఆర్ భావమర్ది గృహ ప్రవేశం ఇష్యూ, ఫార్ములా ఈ రేస్ కేసు అంటూ కొన్ని రోజుల హడావిడి. చివరకు లగచర్ల గొడవ కేసులో అరెస్టు తప్పదంటూ మంత్రులు, కాంగ్రెస్ నేతలు, బీజేపీ నాయకుల ప్రకటన. కేటీఆర్ అరెస్టు అనే పదాన్ని చుట్టుగానే కాదు, బీజేపీ నాయకులకు ఎందుకు సిగ్గు అనిపిస్తలేదో నాకు అర్థమైతలేదు. భారతీయ జనతా పార్టీ హిందూ ధర్మం, హైందవ ధర్మం రకరకాలుగా చెప్తారు కదా. ఇదే విపక్షానికి సంబంధించిన లీడర్ ఆయన ప్రజల పక్షాన ఆయనే అధికారంలో ఉన్నప్పుడు మరి ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించే ఈయనను కాదు కదా మీరు అధికార పార్టీని టార్గెట్ చేయాలి. ఊకే బీఆర్ఎస్ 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 సిగ్గు అనిపించలేదు బీజేపీ వాళ్ళకు. బీజేపీ కండు వేసుకున్నారా లేకపోతే ఇంక కాంగ్రెస్ కండు వేసుకున్నారా? What non sense. తెలంగాణలో ఇన్ని లగచర్ల ఘటన జరుగుతా అంటే ఏడి వేర్రా మీ లీడర్లు? భారతీయ జనతా పార్టీ ఊకే కేటీఆర్ అరెస్ట్ చేయాలి, కేటీఆర్ ఎందుకు అరెస్ట్ చేయాలి? అసలు కేటీఆర్ కంటే అరెస్టు ముందు వీళ్ళు పెద్ద ప్లాన్ తెరలేపిర్రని, ఆ ప్లాన్లో బిస్కెట్ అయింది. ఏం జరిగింది అంటే నేను చెప్తాను. వైఆర్టీవీ రంజిత్ను అరెస్ట్ చేయాలి ఫస్ట్ ప్లాన్ వీళ్ళకి చెప్తున్నా. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే వైఆర్టీవీ రంజిత్ను అరెస్ట్ చేయాలి, అరెస్టు చేసి జైల్లో వేయాలి, 14 రోజుల రిమాండ్ వేయాలి, తర్వాత ఇంకో కేసు ఫైల్ చేయాలి, తర్వాత ఇంకో కేసు ఫైల్ చేయాలి, మొత్తం 70 రోజులు లోపల ఉంచాలని ప్లాన్. దాని తర్వాత ఏమైందంటే న్యూస్ లైన్ శంకర్ని అరెస్ట్ చేయాలి. మీ అందరికీ చెప్తున్నా, ఈయనను అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాలి. ఈ తర్వాత ఇంకొక విషయం వీళ్ళ ప్లాన్ ఏంటంటే తెలుగు స్క్రైబ్కు సంబంధించి వీళ్ళను కూడా అరెస్ట్ చేయాలి. సో మా ముగ్గురిని లోపలేసిన తర్వాత శిల్క ప్రవీణ్ కూడా చిన్నగా అరెస్ట్ చేయాలి. సో మా నలుగురిని అరెస్టు చేసి జైల్లో వేసిన తర్వాత బీఆర్ఎస్ పక్షాన పోరాటం చేసే వాళ్ళందరూ కూడా, అంటే విపక్షానికి మద్దతు తెలిపే జర్నలిస్టులందరినీ, జర్నలిస్టులం మేము జర్నలిస్టులం, సోషల్ మీడియానో లేకపోతే ఇతరత్రనో ఏది కాదు, మేము జర్నలిస్టులం, ప్రజల కోసం పోరాటం చేసే జర్నలిస్టులం. మేము శాటిలైట్ ఛానళ్లలో పనిచేసిన వ్యక్తులమే, 10 ఏళ్ళు పనిచేసిన, ఉత్తగేం లేవు, అంటే జర్నలిస్టులమే కదా. ఇక్కడ ఏంది అంటే పూర్తి స్థాయిలో వాడి టార్చర్, అంటే వాడు ఊకే ఒక పార్టీకే వత్తాసు పలకాలంటే మా వల్ల కాక ఇక్కడ ప్రజలకు సంబంధించిన సమస్యల గురించి చెప్తున్నా. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా చూడురి, వీళ్ళు ఒక్కొక్కరిగా అరెస్టు చేసిన తర్వాత కేటీఆర్ని ఏదో కేసు పెట్టి లోపలేయాలి. లోపలేసిన తర్వాత ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ఒక్కొక్కరిని జైలుకు సాగనంపాలి. సాగనంపి ఇక మాట్లాడేటోళ్ళు ఎవరు ఉంటారు బీఆర్ఎస్ పక్షాన? ఎవరు ఉండరు. ఇక అప్పుడు ఏం జరుగుతుంది? సో మేము ఆడిందే ఆట పాడిందే పాట, ఏంటంటే ఎట్లనైనా ఇక తీన్మార్ డ్యాన్స్ చేయొచ్చు, ఊరేగచ్చు, ఏమన్నా చేయొచ్చు. అది వాళ్ళ ప్లాన్. ఎక్కడ బెడ్స్కొచ్చిందంటే నాకు అడ్వకేట్లు బాగా చాలామంది అంటే పవర్ఫుల్గా పనిచేసారు. ఇప్పుడు వైఆర్టీవీ రంజిత్ బెయిల్ మీద వచ్చిందంటే కేవలం కారణం అడ్వకేట్లు మాత్రమే. ఇక్కడ రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నది. ఇక్కడ రాజ్యాంగానికి సంబంధించి న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్నదని నిరూపించడానికే నాకు బెయిలు. నేను చెప్తున్నా కదా, ఇక్కడ రకరకాలుగా నేను చెప్తున్నా, రేపు ఇంకో కేసు అంటారు, ఇంకో కేసు అంటారు, మనకు సంబంధం లేని కేసులు వస్తాయి. నేను చెప్తున్నా లైవ్లోనే నేను చెప్తున్నా, అసలు మనకు అసలు ఇది ఒకటి ఉందా? మనం కేసు చూసిన తర్వాత మొన్న ఎఫ్ఐఆర్ అయినది ఏంది? 351, 352, 353, దాంతోపాటు 67, 69 IT act ఒకటి. అంటే నేను ఏం తప్పు చేసినా? ఏం తప్పు చేయలే. మళ్ళీ నన్ను గూండాల్లా, రౌడీలా, ఉగ్రవాదుల్లా, లేకపోతే ఇంకో ఏదో మారణ హోమాన్ని సృష్టించే వ్యక్తిని లెక్క నన్ను తీసుకొని పోయారు. నేను చాలా శాంతియుతంగా వెళ్ళిపోయినా, పద్ధతిగానే పోయినా, పద్ధతిగానే వచ్చిన. కానీ ఇప్పుడు నేను ఒక ఉద్యమానికి శ్రీకారం చుడుతున్నా. దీన్ని తట్టుకోవడానికే కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా సిద్ధంగా ఉంటుందో నాకైతే తెలియదు. ఇక మీ అందరికీ తెలుసు, లగచర్ల కేసుకు సంబంధించి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డితో రాము నాయక్ రోటిబండ తండా మాజీ ఉప సర్పంచ్నే, సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డితో నార్ల హనుమంత్.